కెరీర్ తర్వాతే పిల్లలు. మారుతున్న భారతీయ మహిళల దృక్పథం. ఇరవై ముప్పై ఏళ్ల మధ్యలో బిడ్డలను కంటున్న వారి శాతం తగ్గుదల. ముప్పై ఐదేళ్ల తర్వాత తల్లులు అవుతున్నారు, పెరుగుదల తగ్గుతున్న శిశు మరణాలు. కేంద్ర గణాంకాల శాఖ నివేదిక. ఆ వివరాలు ఏంటో మనం క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇల్లు, పెళ్లి, పిల్లలు, ఇది నిన్నటి తరం భారతీయ మహిళల మాట. ఉన్నత చదువు, కెరీర్, పెళ్లి, కెరీర్లో స్థిరత్వం, ఆ తర్వాత పిల్లలు, అది నేటి భారతీయ మహిళల కోణంలో వచ్చిన మార్పు. అవును, పిల్లలకు జన్మనిచ్చే విషయంలో భారతీయ మహిళల దృక్పథం మారుతుంది. ముందు ఉన్నత చదువులను అభ్యసించడం, మంచి ఉద్యోగం సాధించి కెరీర్ను మొదలుపెట్టడం, ఆ తర్వాత దాంపత్యం బంధంతో ఒక్కటి కావటం, కెరియర్లో స్థిరత్వం, ఇవన్నీ సమకూరాకే సంతానం కనటానికి మొగ్గు చూపుతున్నారు. కెరీర్లో ఉన్నత స్థాయికి చేరే వరకు పిల్లల్ని కనడానికి ఇష్టపడటం లేదు. ఈ మేరకు రెండు వేల పదహారు తర్వాత నుంచి భారత మహిళల దృక్పథంలో గణనీయ మార్పులు వచ్చాయని కేంద్ర గణాంకాలు చెబుతున్నాయి. కార్యక్రమాల అమలు శాఖ తాజా నివేదిక వెల్లడించింది. భారతదేశంలో మహిళలు, పురుషులు రెండు వేల ఇరవై మూడు పేరుతో విడుదల చేసిన ఈ నివేదికలో దేశంలో జనాభా పెరుగుదల, పురుషుల మహిళల నిష్పత్తి, సంతానం విషయంలో మహిళల దృక్పథం తదితర అంశాలపై కీలక విషయాలను పొందుపరిచింది. ఇందులో ప్రధాన అంశాలు ఇవి. మహిళల నిర్ణయానికి కారణాలు ఇవే. కెరియర్లో స్థిరపడ్డాక నిర్దేశిత లక్ష్యాలు సాధించే వరకు బిడ్డలను కనేందుకు మహిళలు ఇష్టపడటం లేదు. బిడ్డలను కంటే కెరియర్స్ తగినంత శ్రద్ధ చూపించలేమని, అలాగే వారికి కావలసినంత సమయం కేటాయించలేమని భావనతో ఉన్నారు. అందుకే ఇరవై నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్యలో కెరీర్లో స్థిరపడ్డాకే బిడ్డలను కనాలని భావిస్తున్న మహిళల శాతం పెరుగుతుంది. దీంతో ఆ కేటగిరీలో వయో నిర్దిష్ట సంతానోత్పత్తి రేటు తగ్గుతుంది. ఇక కెరియర్లో స్థిరపడ్డాక బిడ్డలను కంటున్న మహిళల శాతం పెరుగుతుంది. దేశంలో ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది ఏళ్లకే కెరీర్లో వయో నిర్దిష్ట సంతానోత్పత్తి రేటు పెరుగుతుండటమే అందుకు నిదర్శనం. రెండు వేల పదకొండు పదిహేను మధ్య ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ల కేటగిరీలో వయో నిర్దిష్ట సంతానోత్పత్తి రేటు ముప్పై రెండు ఉండగా రెండు వేల పదహారు రెండు వేల ఇరవైలో అది ముప్పై ఐదుకు పెరిగింది. ఇక పద్దెనిమిదేళ్ల లోపే బిడ్డలను కంటున్న వారిలో అక్షరాస్యులు, నిరక్షరాస్యుల మధ్య వ్యత్యాసం ఉంది. రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఆరులో నిరక్షరాస్యుల్లో పద్దెనిమిది ఏళ్ల లోపు వయో నిర్దిష్ట సంతానోత్పత్తి రేటు పదకొండుకే పరిమితమైంది. తగ్గుతున్న ప్రసూతి మరణాలు ఏ విధంగా ఉన్నాయో మరి చూద్దాం.
ప్రసూతి మరణాలు తగ్గించడంలో భారతదేశం నిర్దిష్ట లక్ష్యాలను సాధిస్తుంది. రెండు వేల ముప్పై నాటికి దేశంలో ప్రతి లక్ష ప్రసవాలకు ప్రసూతి మరణాలను డెబ్బైకు తగ్గించాలని నిర్దేశించుకున్నారు. ఈ క్రమంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాటికి ప్రసూతి మరణాలను తొంభై ఏడుకు తగ్గించారు. రెండు వేల ముప్పై నాటికి కంటే ముందుగానే లక్ష్యాన్ని సాధించగలమని ప్రభుత్వం పూర్తి ధీమాతో ఉంది. ఇక దేశంలో శిశు మరణాలు కూడా గణనీయంగా తగ్గాయి. ప్రతి వెయ్యి కాన్పులకు శిశు మరణాల రేటు రెండు వేల పదిహేనులో నలభై మూడుగా ఉండగా రెండు వేల ఇరవై నాటికి ముప్పై రెండుకు తగ్గింది. దేశ జనాభా రెండు వేల ముప్పై ఆరు నాటికి ఏకంగా నూట యాభై రెండు పాయింట్ రెండు కోట్లకు చేరుతుందని నివేదిక పేర్కొంది. పురుషులతో పోలిస్తే మహిళల జనాభా నిష్పత్తి క్రమంగా పెరుగుతుంది. రెండు వేల పదకొండులో దేశంలో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల నలభై మూడు మంది మహిళలు, రెండు వేల ముప్పై ఆరు నాటికి తొమ్మిది వందల యాభై రెండుకు పెరుగుతారని అంచనా. రెండు వేల పదకొండులో దేశ జనాభాలో మహిళలు నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఉండగా రెండు వేల ముప్పై ఆరు నాటికి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి పెరగనున్నారు. దేశ జనాభాలో అక్షరాస్యుల శాతం పెరగటం, ఉద్యోగంలో స్థిరపడటం, తర్వాత సంతానం కోసం అన్వేషించటం జరుగుతుంది అక్షరాస్యుల్లో. నిరక్షరాస్యుల్లో మాత్రం ఆ విధమైన ఆలోచనలు తగ్గిపోయి మరి అధిక సంతానం ఉండటం వల్ల ఆర్థిక భారం పడుతుందని ఈ నివేదికలు చెబుతున్నాయి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరియు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోను ఇంకొంతమందికి ప్రమోట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.